హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఇరవై గుంటల సైడ్ ఇది. ఇది జనగాం టు సిద్దిపేట రోడ్ అండి. ఇది జనగాం టు సిద్దిపేట హైవే. ఇది ఇటు వెళ్తే సిద్దిపేట వెళ్ళిపోతుంది, ఇటు జనగాం వెళ్ళిపోతుంది. ఇక్కడ టోల్ గేట్ ఉందండి, ఇది టోల్ గేట్ పడుతుంది. మనకు చేర్యాల నుంచి దాదాపుగా ఏడెనిమిది కిలోమీటర్ వస్తుంది అంతే. ఈ యాప చెట్టు ఉంది కదా, ఈ యాప చెట్టు పక్కన కడిలు ఉన్నది, ఆ పక్కన తోట ఉంది, అదే అద్దు మనకు. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపుగా వంద ఫీట్లు వస్తుంది. మనకు ఆలేరు నుంచి ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది, జనగాం నుంచి ఇరవై కిలోమీటర్ వస్తుంది, సిద్దిపేట నుంచి అయితే ఒక యాభై కిలోమీటర్ వస్తుంది. ఇది ల్యాండ్ అండి, ప్యూర్ రెడ్ సాయిలు. చూడండి, ఇది ఇరవై గుంటలు. వెనకాల చూస్తే తోట, అది మనకు ఆ తోటనే బార్డరు, ఇటు తోట బార్డరు. ఈ రైతు దగ్గరనే ఉంది. ఇది మొత్తం రెండు ఎకరాలు. ఇందులో మనకు ఒక ఇరవై గుంటలు ఇస్తుండండి. రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే, ప్యూర్ రెడ్ సాయిల్. చూడండి ఎలా ఉందో, రెడ్గా ఉంది భూమి అయితే, తోటకైనా దేనికైనా. ఎందుకంటే ఇక్కడ టోల్గేట్ పడుతుంది, టోల్గేట్ దగ్గర ఎప్పుడైనా మంచి రేట్లు ఉంటాయండి. చూడండి, ఇక్కడ టోల్గేట్ ఇది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది రోడ్డు జనగాం టు సిద్దిపేట రోడ్ అది. ఈ పక్కన తోట ఉంది చూడండి, బాగుంది తోట కూడా. ఇలా తోట కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చండి. బిజీ రోడ్ అండి ఇది. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుందండి. ఓన్లీ ఇరవై గుంటలే. రైతు చెప్తున్న రేట్ అయితే మనకు మూడు లక్షల యాభై వేలు. ఇది రైతు దగ్గరనే ఉంది, ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు రేటు.